భీమనాయుడు. అరే నేనెట్లత్తరా, నీ ఇంటికి రానంటే రాను, రానంటే రానడు డాల్నాయుడు.
రానా నాయన, నీ దండం పెడితే కాలు మొక్కుతా, నువ్వు రాకపోతే మా కట్టొచ్చు ఎవరు అడుగుతారే, జర రానా.
అరే నేను వచ్చేది ఉంటే పిడా దాని మొగలితేనే పిడా దత్తరా. వారి నేను మీ ఇంటికి ఎట్లా వస్తా? వెళ్ళు వెళ్ళు కలవలరా రాము రామ రామ, మెల్ల మీదగా చేయలేదురా రాము రామ వెళ్ళిపోలు.
మా తండ్రి కోపంలో ఉన్నాడు, రమ్మంటే రా అంటాడు. నా తండ్రి కాలు మొక్కుతా, నాకు నాదుక, నాకు తండ్రి కాదా, నా తండ్రి కాలు మొక్కి నా తండ్రి తీసుకుపోయింది కావాలనుకున్నాడు. నాయన నా తండ్రి నారాయణ, నాన్న నా తండ్రి నారాయణ, నానా నీ కాళ్ళు మొక్కుతా నారాయణ, నీ కాళ్ళు మొక్కుతా నారాయణ, నీ బంత మంచిదయ్యా నారాయణ, ఇంత కోపం ఎందుకే నారాయణ, నా చెల్లంటే ఆడవిల్ల నారాయణ, ఆడవిల్ల మీద నీకు నారాయణ, గింత పాగా ఎందుకు నారాయణ, నువ్వు ఒక్క మాట అంటే మీరా నారాయణ, అది పుట్టింది బంగారం వచ్చిన భార్య చంపి దాని ముఖం చూడు అన్నావు. అడగలేని సంగతి నీ మేరకు నీకెవరిగా నాన్న, కొడుకులో కొడుకులు కొడుకులో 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 సంబరపడతాను నాన్న. నాన్న రా నాను నన్ను కన్నా తండ్రి, ఇయ్య కొడుకులు కొడుకులంటే రేపు మంచాల పడితే నాన్న, రేపు నువ్వు మంచాల పడితే నాలుగు వద్దులు నిన్ను అరుసుకోగానే నువ్వు కొడుకులో సేదవుతావు, కోడంలో సేదవుతావు. వీని సేవ ఎన్ని రోజులు చేయాలి, నీ సేవ మునిపోను, వీడు చస్తే వీని సేవ తప్పుతా, నీ సావుకి ఎదురు చూసే కొడుకులు కోడళ్ళు రా. అదే ఆడవిల్ల మా చెల్లె కలిగినవి బతికితే ఎత్తి రాజ్యం ఇస్తే నువ్వు మంచాల పడ్డ మాత్రం మా చెల్లెకి ఏర్పడైతే నాన్న. ఇక ఏర్పాటు అయితే ఇక భూములు తవ్వుకొని ఇక ఊరికి వచ్చి చెల్లు
పోనీ లే
గిది ఊరికి వచ్చి నాయన నువ్వు ఎందుకు ఏడితే ఎందుకు బాధపడతానవి, ఏ కొడుకు అరుసుకోకుంటే అరుచుకుంటేంది, ఏ కొడుకు దగ్గర రాకుంటే నీ బిడ్డలేనా అని నిన్ను లేవనెత్తి నాను ఈ కట్టం అడిగే నాన్న గుడ్డు నీళ్ళు పెట్టి వంపులు పెట్టి దానం పోసి కన్న కొడుకు ఎట్ట బట్ట కడితే గట్ట బట్ట కట్టి దానం ఏడవ కానీ నీడిచిన బట్టలుంటే మా చెల్లె విండి ఎత్తది రంగా.
పిరికట బియ్యం ఉడికించి నాన్న నువ్వు ఏడువేకే అని అన్న తినబెట్టే మా చెల్లెరాంగా. మేము ఆడవిల్లాలంటే మేము అర్ల కల్లా వాళ్ళు, మగ వాళ్ళు అంటే వాళ్ళు మోటుగుండే వాళ్ళు. మేము బాంధ మంచను నాన్న కులవేరు కాగానే కుండేరు కాగానే కులవేరు చేసినట్టు చేసినావు. మా తల్లి ప్రాణం మోగని నువ్వు ఇక్కడ బతుకుడేంది నాన్న? నువ్వు పాదమాలు కాతే, నువ్వు పాదమాలు కాతే మా వదిన పాపదేవి నిన్ను తండ్రి ఎక్కడి నడుచుకుంది, నీ బట్టలు పెట్టదా, నీ కన్నవండి పెట్టదా నాన్న? ఇక నీ నోటా నానా చెల్లె పేరు పెట్టు, నీ నోట చెల్లె పేరు పెడితే చెల్లె పాట పాట ఆడుకుంటా అంటే పేరు పెట్టి పిలిచినప్పుడు ఇంత మంచి పేరు నాకు ఎవరు పెట్టారు అంటే ఎవరో కాదు మన తండ్రి డాలని పెట్టినట్టు మా చెల్లె సంబరపడుతుంది నాన్న. నీ కాళ్ళు నానా, నీ కాళ్ళు మోకుతా నానా, నీ కాళ్ళ మీద తోడు నా తల పెట్టి నానా.
భీమనాయుడా వెళ్ళు వెళ్ళు కలవలరా రామ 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 దగ్గరి కొడుకరా రామ రామ. నా పెన్నం దచ్చినాడే నా బిడ్డన్న దచ్చింది, నా పెన్నం దచ్చినాడు నా కొడుకులో నన్ను దచ్చిండ్రు, నా పెన్నం దచ్చి నా కొడుకు దచ్చింది. బిడ్డ లేదు పెద్ద లేదు రా రామ రామ బిడ్డ లేదు పెద్ద లేదు రా రామ రామ అనుకో.
అత్తవరావురా ఓ లంచ కొడుక, ఓ లంచ కొడుకు అత్తవరావురా
రాన్రా అగో ఇనుర్రి లోకమా ఇనుర్రి. నేను అయ్యాను వాడు కొడుకు నా లంచ కొడుకు అంటాడు. బాబో మంది కూడా బాచి కూడా
కదా. అరే లంచ కొడుక రావంటారు. ఓ బామ్మారిది, ఓ బామ్మారి అత్తవరావురా, ఓ బామ్మారిది,
అగో నేను అయ్యను బామ్మర్ది అవుతానా? అంటే అయ్యను బామ్మర్దానా అతనా? ఏ మంచిగున్నారా తాడికాళ్ళు నాకు ఆరటానికా?
ఓ లంచ కొడుక నీ అబ్బని నీ అక్కని చెల్లెని పెద్దవని, లంచ కొడుక నీ అక్కని చెల్లెని నీ అబ్బని చిన్నబ్బని పెద్ద.
అగో నీకు లేర్రా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు?
లంచ కొడుక నువ్వు చచ్చినాడు కూడా మేము రామురా, నువ్వు చచ్చినాడు కూడా మేము రామ్.
ఏంది
నువ్వు చస్తే
పిచ్చి లంచ కొడుక, నేను చచ్చినాక నువ్వు అత్తను అత్తలేవని నేను అప్పలి చూస్తాను. నీ అబ్బ సత్యం కింద అయితేనే మీదైతే చూస్తాను.
బో లంచ కొడుక అట్టగా రా, నువ్వు చచ్చినాడు ఒకవేళ మేము వచ్చినా కానీ వాళ్ళు వీళ్ళు అంటారు అయ్యా మీ అయ్య వచ్చిన కాదే మీరు ఓరంటే, ఒకవేళ మేము వచ్చినా కానీ నీకు పేడగట్టుడు బంద్, పేడగట్టుడు బంద్.
పేడగట్టుడు బందంటే తురుకోళ్ళు కదా ఇంట్లో సమాధి వేసుకొని పూలమాల వేసి తెల్లారు లేచి దేవుడు ఎట్లా మొక్కుతారు నన్ను గట్ల మీరు ఇంట్లో సమాధి వేసుకొని ఏగిలెత్తలేసి మా నాయన దేవుడు మా నాయన దేవుడు తెల్లారేసి నాకు మొక్కుతారా?
మా అయ్య లంచ కొడుకు తొక్కప్పు సారి ఈ లంచ కొడుకు కాడ చచ్చిపోతారు. ఇంట్లో సమాధి చేసి రోజు పూర్వం వేసి నాయ దేవుడు నాయ దేవుడు మొక్కుతారు. లంచ కొడుకు నీ అబ్బని నీ అక్కని చెల్లెని పెద్దవాళ్ళు లంచ కొడుక గట్ట ఈ లంచ కొడుకు అట్ట పూలని మొక్కుతారా? అట్ట కాదురా, నీకు పేడ కట్టుడు బంద్ అంటే నాయనా నువ్వు చచ్చిపోయి ఆకిట్టు ఉంటావు కదా, మీ అత్తం మీ వచ్చినాక నాయను పట్టత్తుమ్మ పొరక పట్టుకొస్తుంది కాయం, పొరక కొరకొర గుంజుక చాకిట్ ఖాయం. నాయను నీ గుత్తికి తాడు కట్టి, నీ కాలు గుత్తికి తాడు కట్టి గొరగొర గుంజుకొచ్చి పొరక మీద వేస్తారు కాయం.
ఓ ఏ గుర్తుకురో?
ఆ పొరక గుంజుకొని ఈ కురుమల్లవాడ, తెనుగొల్లవాడ, గౌనొల్లవాడ, తురుకొల్లవాడ, శాలొల్లవాడ, మంగళొల్లవాడ, రే లంచ కొడుకు ఆరోళ్ళవాడ, పటేళ్ళవాడ ఊరంతా దింపి కొంచెం కేరళ కట్ట వారేసేస్తాం. కేరళ వారైతే చెర్ల వారేస్తే లంచ కొడుక నేను ఈల గద్దెలు బోల గద్దెలు పిచ్చి కుక్కలు ఇంకా తినాలి లంచ కొడుకు.
నన్న గాయత్రి కొడుక, నన్ను పిచ్చి కుక్కలు ఎందుకు బిక్క తింటాయిరా?
అవును
పుణ్యం కొద్ది నేను రాజ్యం వెళ్ళా. అయ్యో కొడుక డాలైడా, గంత మంచిగా రాజ్యం వెళ్ళడానికి నీకు ఈ సావు వచ్చిందా బిడ్డ అని
అని
ఈ తాడికలందరూ నన్ను తీసుకుపోయి పువ్వులు పెట్టి దానం చేసుకుంటారు.
ఓ రామసక్కడ రా దచ్చిందని, రామసక్కడ దచ్చిందని వీనాడు పువ్వుల్లో పెట్టి దానం చేస్తాడట. లంచ కొడుకు అత్తావు రావురా, ఈ లంచ కొడుకు రానట్రా అంటాడు. కానీ తండ్రిని కొడతారు లోకం అంటారు, వాడు ఎప్పుడు బుద్ధి మాట తండ్రిని కొట్టినాడు అంటారు. ఆ పేరు నాకెందుకే, నా తండ్రి రానంటాడు. రాకుంటే మా చెల్లె పేరు రాగుద్దా, మాకు నచ్చిన పేరు మా నోట మా చెల్లె పేరు పెట్టుకుంటా అని. వెనుక మరిండు చిన్నవాడు భీమనాయుడు లేత గడ్డి మేసెట్టి లేగాలని మంద లేగలని మంద మళ్ళ పోర సత్తన్న
లేగాలే మంద లేగలే మంద మామాలే మంద మామలే మంద
లేత గడ్డి మేసెట్టి లేగాలని మంద లేగలని మంద మళ్ళ పోర సత్తన్న
సత్తన్న మామాలే మంద మామలే మంద
వంపుల్ల మేసెటి గొర్రెలని మంద గొర్రెలని మంద మళ్ళ పోర మల్లన్న మామాలని మంద మామలని మంద మిట్టల మేసెటి మేకాలని మంద మేకలని మంద మళ్ళ పోర మల్లన్న మేమాల
మామలే మంద
మావ మీతోడ పుట్టాలే మామ పుట్టలే మామ పుట్టంగ పురులు చెయ్యాలే మామ చేయలేదే మామ పుట్టంగ పురుడులు చెయ్యాలే మామ చేయలేదే మామ తెంగ పెళ్ళిళ్ళు చెయ్యాలే మామ చేయలేదే మామ
పుట్టాలే మామ పుట్టలేదే మామ పుట్టంగా పూరులు ఎయ్యాలే మామ చేయలేదే మామ ఎయ్యాలే మామ చేయలేదే మామ చేయలేదే మామ
సరిగంగా పెళ్ళిళ్ళు చెయ్యాలి చేయలే మామ, పెళ్ళిళ్ళు నీతోడు రాలేదా మామ.
చెయ్యాలే మామ చేయలేదే మామ రాలేదా మామ రాలేదా మామ.
ఉన్న వాళ్ళు ఎడుతుకున్న చిన్నవాడు భీమనాడు తండ్రి మరి అన్నం అంటే పాత బంగ్లా వీడి రానవచ్చానమ్మా.
తమ్ముడా భీమనాయుడు మన తండ్రి డాల్ నాయుడు ఏడురా, మన తండ్రి డాల్ నాయుడు ఏడురా.
తండ్రి అత్తలేడే అన్న,
నువ్వు అయ్యను బతలే లేదా?
బతిలాడిన కాళ్ళు మెక్కిన బతి నానా రకాలుగా బతిలాడిన నేనెందుకు అత్తరా అన్ని దండరెక్కలు పట్టి పెడి పెడి దెబ్బలు కొట్టిండి నన్ను.
కాళ్ళు మొక్కలేదా? అయ్యో తమ్ముడు నిన్ను నాయన కొట్టిండా?
అవునే కొట్టినా మన తండ్రి కాదా, తిట్టినా మన తండ్రి కాదా?
ఆహా.
కానీ ఒక మాట రానంటే రానన్ను, రానంటే ఒక చెట్టు కాటి పెట్టి చెట్టు మాట్లాడొచ్చిన.
నువ్వేమన్నావురా?
అరే లంచ కొడుక నువ్వు తెచ్చినాడు మీరు రామ్ నిన్నంట అనే అంజ లంచ కొడుకు ఇట్లా చూస్తా ఇట్లా ఇచ్చానా లంచ కొడుక నువ్వు తెచ్చినాడు కూడా మేము రారా
నేను చచ్చినాడా? ఇక్కడ షాంపీలు చూస్తాను ఇక్కడ. నువ్వు అటన్నట్లేదు, నామకని అన్నట్టు.
లేదు గిట్లా అన్నా గిట్లా అన్నా నువ్వు అత్తేది రాకుంటేదిరా అన్నాడు. అంటే ఒకవేళ నువ్వు వచ్చినాడు నీకు పేడగడ్డాడు బంద్.
అయ్యో మళ్ళీ ఏం చెప్తావు అయ్యాను?
అయ్యో చచ్చిపోయి ఆకిట్టాడు కదా పట్టతుమ పొరకొట్టు కదా కాయం పొరక ఆకిట్టేసి కాయం నీ గుత్తికి తాడు కట్టి అయ్య గుత్తి అయ్య కాలు గుత్తికి తాడు కాలు గుత్తికి తాడు కట్టి గొర్ర గొర్ర గొంతుకొచ్చి పొరక వేసిన కాయం.
ఎటు అను నువ్వు?
ఆ పొరక ఊరంతా దింపి కొంచెం చిర్లవార తీల గద్దలు బోల గద్దలు పిచ్చి కుక్కలు విక్కతి చెట్టు కాటి పెట్టి చెట్టు మాట్లాడొచ్చింది.
తమ్ముడా, ఎంతైనా కన్న తండ్రి అంటే రూపాన్ని ఇచ్చిన వాడు తండ్రి పెద్దవాడు.
చిన్నవాడు
తండ్రి మాట అంటే ఈ అన్నను మాట అన్నట్టే. ఏ మాత్రం నా మీద నీకు గౌరవం ఉన్న తమ్ముడా, నాయన కోపం అతి నేను నిన్ను అట్లా మాట్లాడు నాది పొరపాటాని. తండ్రి కత్తిరు మొకరా నా తమ్ముడు, నువ్వు దండము పెట్టలేదు నా తమ్ముడా. నా తమ్ముడా భీమనాయుడా భీమనాయుడు
అన్న అందుకే పర్వాలేదే నాన్న. ఇంట్లో తండ్రి చచ్చిపోతే ఇంటి పెద్దన్న తండ్రి లాంటి వాడు, ఇంట్లో తల్లి చచ్చిపోయి ఇంటి పెద్దవైన తల్లి లాంటిది. తండ్రిని మాట అంటే అన్నను మాట అంతా నలుగుతున్నా అది లోకపాయనే అన్నం. సరే మధ్య అన్నను ముందుకు ఐదు అడుగులు జరిగిండు. కచ్చరి కచ్చరి ఒక రెండు చేతులు జోడించి దండం పెట్టాడు చిన్నవాడు భీమనాయుడు.
గానాడు చెల్లె పేరు పెడదామన్నారు. రామల్ల వినిపించి గచ్చి గానాడు పేరు పెడితే చూడమమ్మా. జన్మ నామములా సన్నాసమ్మని పేరు పట్టిందో.
పేరు సన్నాసమ్మ
జన్మనామముల సన్నాసమ్మని పేరత్తే అందరు జన్మనామం పేరుతో పిలుస్తారా?
పేరత్తే పిలువరు.
పిలువరు. ఆనాడు అనుకున్నది పాపదేవి సన్నాసమ్మ పేరున్న ఆడబిడ్డ మంచిగా లేదు.
అయ్యో మంచిగా లేదే
సరూప రాని వల్లది రాము రామ తప్పదు వచ్చే కాలం ఎన్నడో సత్యనాశనం అయింది.
పోయింది
నేను ఎమ్మెల్యే కొట్టు అన్నా, ముఖ్యమంత్రుల కొట్టు అన్ననా? తెలిసి కొన్ని పాపాలు ఎత్తాం, తెలియక కొన్ని పాపాలు ఎత్తాము. చప్పట్లు కొట్టుకున్నప్పుడు కొడితే చేసిన పాపాలల్లో కొన్ని పాపాలు తొలగిపోతాయట. చప్పట్లు కొట్టోళ్ళు ఉంటే కొట్ల మీద పట్టుకుంటే వాళ్ళ పాపాలన్నీ. అరే సరూపరాణి ఉన్నది రాము రామా. చూడు, భక్తికి ఎవరన్నా కొట్టిర్రా భయానికే కొడతారు. రామ రామ కోదండ రాముడా రామ రామ రామ. బ్రాహ్మణ తొట్టగట్టింది.
అప్పుడా స్వరూపరాణి పేరు పెట్టుకొని అపరంగి దాసుల దగ్గర పిలుచుకున్నారు. దాసి,
ఏందవా దొరసాని?
నా అడిబిడ్డకు తొట్టగట్టినాడమ్మా.
కోయిలలు రెండు వచ్చినాయి ఇవాళ.
ఏంటి రాగాలు తీస్తానే.
కోయిలలు
ఇక పట్టాలు అయిపోయినాయి, కూసుడే.
ఇన్ని రోజులు పట్టాలి పోతే చెల్లె
ఏందవా దొరసాని?
దాసి తొట్టె కట్టినాడమ్మా.
తొట్ట కట్టినామావా?
ఎప్పుడో కట్టితిమి తొట్టెను.
తొట్టి చుట్టూ
అన్ని పిచ్చి పూలు కట్టిన.
వాళ్ళే పిచ్చిలాగా పిచ్చి పిల్లగాడు మంచి పిల్లగాడు తారు ఫోన్ చేస్తేనే చెల్లె.
అయ్యో మీరా తెలిసిందన్న మేము పిచ్చిలాంజామని కథ కత్తన వద్దలు పని చేసిన.
అబ్బో నువ్వు రాజబాబు ఎవరు అడిగారా ఫోను?
చెప్పిన
చేయమని ఇక దానికే నేను చెప్తాను.
మనం చేసినప్పుడు లావట్టాడు వాడలే.
ఒక పాట పాడు.
పాట పాడన్నా.
మంచి మంచి పాట
నేను పాట పాడితే తీర్తే రాగానే తింపుతే రోగం. గిడిన్నోళ్ళు ఇంటికాడ వన్నోళ్ళు లేచి రావాలి.
ఓ బుజ్జా, ఇంటికాడ వన్నలు రాకుండా ఏడున్నలు పోకుండా చూడు.
ఓ అంతే అంటావా? ముత్తన్న డోలు దంచుకో ఇక.
ఓ నాగరా దంచుకుంటా
ప్లాస్టిక్ డోలు కొడితే నన్ను ఎప్పుడు కొడతావు అన్న?
ఇంటికి పోయి వయనాడు చెప్తా ఇప్పుడు నత్తగా మా ఇంటికి.
అంతేనా? మంచి కొట్టు.
నోటు
మీ బావనేనా?
చెప్ప చెప్ప చేతి రాపో.
ఆ వియ్యాలో రామ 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 వియ్యాలో రామనేసి రామ వియ్యాలో. అయ్యో రామ వియ్యాలో హరి బ్రహ్మదేవ వియ్యాలో. అయ్యో భూమి మీద ధరడ ఉయ్యాలో బండారి ఓసి ఉయ్యాలో. ఆ భూదేవిని పడ ఉయ్యాలో బుగ్గలాయ రంభ ఉయ్యాలో. ఆ ఒకేసి పువ్వేసి చందమామ రెండు జామల చందమామ. అయ్యో రెండేసి మూడేసి చందమామ 70 జాముల చందమామ. ఆ తంగిరి చెడు కింద ఆడసిల్ల కళ్ళ పాడసిల్ల కళ్ళ కలిసిల్ల కళ్ళ కందుమ గడ్డలు రాను నడుగులు తీరు రాతులు తారుగు నడులు మనమైన కొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ. అయ్యో అల్లు బిల్లిగాడ ఉయ్యాలో దొంగెల్లిగాడ ఉయ్యాలో. ఆ దొంగెల్లిగాడ ఉయ్యాలో మిరియాల పొట్టడ ఉయ్యాలో. ఆ మిరియాల పొట్టడ ఉయ్యాలో దినమ మిండడ ఉయ్యాలో.
నీ పాట మీద
మొదలు పెట్టే కాడ ఉంటుందా పాట?
ఏందవ్వా
ఎన్ని వంకలు తిరుగుతుంది ముండా పాట పాడితే.
ఆ రంగాలు నువ్వు సవాలు
నాకు వచ్చింది అది ఇంత అది ఇంత అన్ని కలిపి అతక పెట్టి వాడినా.
దీని ఈ పాటకి
బాబా అదైనా తెలివే కావాలి.
అదైనా ఒక తెలివే కావాలి.
కొట్టుకోరు కొట్టుకోరు
ఆ మునివెళ్తే అయిపోయా.
ఇదే
దాని పాట మంచిగా నేను వాడతా.
అట్టగా తల్లి కన్న తల్లి పాట పాడితే కడవలకి పోను.
మా అక్క మంచి అంతే
కన్న తల్లి పాట పాడితే ఆ పాట విని ఇంకొకరు నేర్చుకోనట. నువ్వు సాగుకుని నీ బిడ్డ మంచి చక్కని పాట పాడుకోతారు.
పాడు తల్లి.
దాసి వాళ్ళ పాట నచ్చ చక్కని పాట నేనే వాడుతున్నా. తొట్టెల బిడ్డను వన్న పెట్టిన బాబాదేవి. అయ్యో జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బలగుందో
అందుకోరా అదే అక్క
జో అచ్యుతానందో. ఎడవకు నా బిడ్డ, ఎడవకు నా బిడ్డ, చేతి నా బిడ్డ,
పొంగేసుకోవే.
ఎడవకు నా బిడ్డ.
ఎప్పుడు చూస్తాను నేనే. పొంగేసుకో.
ఎడత నిన్నెవరు, ఎడత నిన్నెవరు ఎత్తుకోలే, ఎడత నిన్నెవరు.
ఇటే చూస్తాడు ఆయన. ఇట్లా
అడవి నా బిడ్డ, అడవి నా బిడ్డ అగ్గివారేసే, అడవి నా బిడ్డ. కొండవై కోయిలా, కొండవి కోయిలా కొమ్మలు పెట్టో కొయ్య కొండవై కోయిలా. ఉంగురాల మీద రంగులే రంగా, ఉంగురాల మీద రంగైన అయ్యోతే, రంగైన అయ్యోతే రాముని రంగో, రంగైన అయ్యోతే. చిలకవర నా బిడ్డ, చిలకవర నా బిడ్డ, చిలకవర నువ్వు, చిలకవర నా బిడ్డ. ఈ ప్రకారంగా తొట్టెల బిడ్డని దొరపడవాడుకోని ఆడి బిడ్డ పాప రెండు మాత్రం ఆడి బిడ్డను బాబా కట్టుకుని పత్రం తడి పాలు తెలుపుకుంటా ఆడి బిడ్డ వందల బిడ్డని దాస్తా ఉన్నాడమ్మా రామ రామ. అయ్యా బిడ్డని దాస్తా ఉన్నాడమ్మా రామ రామ. అయ్యా సదంగా పెంచంగా బిడ్డ రామ రామ. అయ్యా ఒక నెల బిడ్డ వెలిగే రామ రామ. ఒక నెల 2 నెలలు 3 నెలల పొద్దు కడుతుంది.
పాపదేవి ఏమనుకున్నారు? 3 నెలల పొద్దు పెడుతుంటే ఆనాడు ఆ తల్లికి ఏమంటే ఆలోచన వచ్చింది, అవ్వలేని నా ఆడిబిడ్డ మరి నా చేతిలో పెట్టి ప్రాణం ఇచ్చింది, ఇవాళ ఈ బిడ్డని నేను దాస్తా, రేపు రేపటికల్లా నా కడప నిండు మత్త నా గర్భ కొడుకులో వీటిలో కంటే నేను నా కన్న పిల్లల మీద ప్రేమ ఎక్కువ ఉంటే అవ్వలేని బిడ్డ ఆడి బిడ్డ మీద ప్రేమ తక్కువ అవుతుందమ్మా. అవ్వలేని బిడ్డ నాకు పెట్ట చెయ్యాలి. మరరే కన్న తండ్రి ఉన్నా లేని సందమైపాయ్. ఆడపిల్లనెట్ట నేను ఆగం చేసుకుందనమ్మో అనుకున్నా తల్లి నా కడ బండద్దు, నాకు కొడుకులద్దు బిడ్డలద్దు, నాకు ఆడి బిడ్డే కొడుకు ఆడి బిడ్డే నా బిడ్డ అనుకుంటున్నాను. ఆ బిడ్డను తీసింది అని మాత్రం పాలు తాగిచ్చింది, తొట్ట వండబెట్టి అయ్య ముత్తరాసి వాడల్లా కాస్తున్నదో, ముత్తరాసి వాడల్లా కాస్తున్నదో ఆడి ఇళ్ళ పాపదేవి పాపదేవా ఆడవిల్ల పాపదేవి అంటే మాత్రం అక్కడ బండతని కడిమి రాసి కొట్టేసుకొని ముత్తరాసి వాడలే కత్తిని అయ్యలారు నా అక్కడ బండకుంటా నాకు సంతానం కాకుండా చెట్ల బసరి తీస్తే అయినా నన్ను మాత్రం మందులు ఇస్తే పిల్లలు కాకుండా నేను మందు తాగుతాను అన్నదమ్మో. ముత్తరాసి వాడలే కచ్చి పాపదేవి ముత్తరాసి వాళ్ళు ఇచ్చిన చెట్ల పసరు పిల్లలు కాకుండా అమ్మవారని మాత్రం మందు తాగిందమ్మా. లోగిల వేడి కత్తరామో అమ్మా అని విల్ల పాపదేవి ఆ పిల్లలు కాకుండా మాత్రం కడ వ్యాధి కొట్టేసుకుని మందు తాగింది. ఇంటికి అత్తినాడు బిడ్డ బాబాగారు అయ్యో పసి బాలు తల్లి పోత ఉన్నదో పౌరంగా తల్లి రాత ఉన్నదో కొడుకు బాలు తల్లి పోత ఉన్నదే ఊపురంగా తల్లి రాత ఉన్నదో అయ్యో నిన్న కూడా తల్లి విత్తకుండానే మళ్ళీ కూడా మళ్ళా హత్తకుండా కాకన్నా మళ్ళీ నమ్మబోదురు గతకన్నా మళ్ళీ నమ్మబోదురా రూపులెంత చక్కదనము తాగిన తల్లి ముద్దుకున్నది ఉన్న పువ్వెన్నిల రీతురో పూసిన తంగిడు వర్ణమో దారిపాట చెంబుడితో తరినల్లా పంట పురుగులున్నాయి. ఆడి బిడ్డల బాబా కట్టుకోనిలో ఇళ్ళ పాప దగ్గర దాదంగా ఆడపిల్ల చూసిన స్వరూపరాణి దేవి. అయ్యో అంటేకా కన్న బిడ్డరో అయ్యాలని బిడ్డ విరగవచ్చరో. ఒక నెల 2 నెలలు 6 నెలలు పొద్దు అయ్యానాది బిడ్డ లోగిళ్ళ స్వరూపరాణి ఎప్పుడు పెరుగుతున్నదో భర్త సేవ ఎత్తని ఆడబిడ్డను దాస్తున్నది అమ్మవారు. అత్త బిడ్డను దాదుకోంగ ఏడాది బిడ్డ పోయి రెండేళ్ళ బిడ్డరా
అరే
యో బిడ్డ కూడా పెరగవచ్చే యో అడుగుల్ల వీడా బిడ్డ అయ్యో అంబారుతున్నానమ్మా అంబారే హరి బిడ్డ
మమ్మీ
వెళ్తాడుతున్నారమ్మో
అడుగు
తల్లి పట్టుకోనా
అమ్మ ఉతకపోతానే కింద ఉతకపోతుంది
ఒక్కొక్కటి ఎట్లా అల్లుడా
పరిపై పరిపై పోరికి పరిపై.
చెప్పు మరి అప్పటి నుంచి
మన దారి కట్టిన బిడ్డ అటు ఇటు 3 గంటల కొర్రాలే, ఏది ఒక్కపోయినా ఓర్చుకోవాలి కొడక.
అంతే.
ఇయో మూడేళ్ళ బిడ్డ పెరిగే ఇయో ముచ్చట పెట్టవచ్చో. మూడున్నో ఒకటి 4 4 ఏళ్ళ బిడ్డ పెరుగుతుంది, 5 ఏళ్ళ బిడ్డ పెరుగుతున్నది.
అమ్మో అయ్యో బువ్వా
అయ్యో మీ అవ్వ అనగల మరి
బిడ్డ
వచ్చిందారా కిరీటి మీ అవ్వ కన్న కొడుకు
మమ్మీ
అమ్మవో
వచ్చిందా? వచ్చిందారా? మరి మీ అవ్వ గిట్ల పోరగలరు.
మమ్మీ
అమ్మవో నువ్వేనా పడితే మమ్మీవో నువ్వే, నేను ఎప్పుడు అనాలి బిడ్డ?
ఓ మమ్మీ నేను దప్పుడప్పుడే పెద్ద చేయనపో
ఓ
ఇక బాధపడే చెల్లె కూర్చున్నాడు కొడుకులు ఎత్తాం కానీ
ఎందుకు గిట్లా అంటాడు?
నువ్వు అనడే పొరపాటు బిడ్డ.
అట్లా కాదా మరి బిడ్డ, పెద్ద పెరిగినా నారే.
మమ్మీ నాకు ఒకటి కావాలపో, నాకు వంకర పండు కావాలి.
ఏంటిదిరా
చెల్లె చక్కర దొరకదు మనకు.
ఊకే నా జోలికి వస్తాండి ఏంది?
వంకర పండు అంటే ఏంటిదిరా?
గదే గిట్లుండి గిట్లుండా
ఓహో అరటి పండు బనానా
ఆ ఫోటోగాడు చూడుర్రి.
బనానా.
లేదు, పొద్దుగా అవసరాలైనా కొనుక్కోదు.
మమ్మీ నాకు పెద్ద పండు కావాలి.
ఓ పెద్ద పండే మామిడి పండ, బత్తాయి పండ,
పెద్ద పండే, దానికన్నా పెద్దది,
పరస పండు
సంత్రా పనస పండ, కొప్పడి పండ, గుమ్మడి పండ, ఇగేటారు దానికన్నా పెద్ద ఏంటిది?
దానికన్నా పెద్దది, దానికన్నా పెద్దది, దానికన్నా పెద్దది, దానికన్నా పెద్దది, గదే పుచ్చ పండు.
ఇది లేని చెల్లె నువ్వు పుచ్చ పాట.
వాటర్
కాదు బిడ్డ, అది పొద్దుగా ఓ బిడ్డ, నిన్న అంగడి కదా వదిలా మంచి ఇక్కడ ఇంత రాసిపోతారు.
వాటర్ మిలన్.
రేపు ఉదరాలు కొనిస్తుంది.
కొనిస్తావా? నాకు బంగారు పళ్ళెంలో అన్నమయ్య.
అయ్యో మనకు అసలు తెలియదు అంటే ఇంకా బంగారు పల్లెం అంట. మనకు ఉండేది ఈ తోలు పల్లెం కాదు బిడ్డ.
ఎయ్యే ఎయ్యి.
ఓ బంగారుగా పల్లె కంటే పెద్దదా తోలు పల్లె బొచ్చాడు తప్ప
ఇది ఇది చల్లగా ఉంటేనే మనం, ఇది చల్లగా ఉంటేనే మనం చల్లగా.
అంతే.
సరే ఇలా అన్నం వేసిన ఏమే అంటావు?
దాన్ని ఏం వేసినవే? బెల్లపన్నవే.
బెల్లం అన్నా?
వేసినా.
వేసిన.
దల్లా గుడ్డు పెట్టు.
ఓ ఏ కోడి అవాకులు అవ్వచ్చా?
ఓ మేము గుడ్డు పెడతా. గట్ల.